Praise Lord. Vijayawada Vijayawada పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవుని పిల్లలందరికీ ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాను. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. అక్టోబర్ ఏడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం కందుకూరి కళ్యాణ మండపం, జింకనా గ్రౌండ్స్, విజయవాడ. ఇప్పటికే ఈ ఆరాధనకు ప్రపంచ దేశాల నుంచి, నలుమూలల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి, అనేక పట్టణాల నుంచి అనేక మంది ప్రజలు పాల్గొని దేవుని బలమైన కార్యాలు పొందుకుంటున్నారు. బలమైన పరిశుద్ధాత్మ కార్యాలు, శక్తివంతమైన ఆరాధన, ప్రవచనాత్మకమైన సందేశాలు, అద్భుతాలు కావాలని ఆశించే మీరందరూ కుటుంబాలతో తరలిరండి, దేవుని బలమైన కార్యాలు పొందుకోరండి. God bless you. Hallelujah.